Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 81వ అధ్యాయము 1వ వచనము. మన బలమైన దేవునికి ఆనందగానము చేయుడి. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, దేవుని పిల్లలమైన మనకు ఏ శ్రమ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా కూడా దేవుడే మన బలం, దేవుడే మన ఆశ్రయం, దేవుడే మన అతిశయం కదండి. మనం ఇరుకులో ఉంటున్నప్పుడు, మనం బలహీనులుగా ఉంటున్నప్పుడు, మనం నీరసించిపోయి ఉన్నప్పుడు దేవుడు మనకు అండగా ఉంటూ మనల్ని నడిపిస్తూ ఉంటారు, తోడుగా ఉంటూ మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా నేను నీకున్నాను, నేను నీకు తోడై ఉన్నాను, నేను నిన్ను బలపరుస్తాను, నేను నీకు తండ్రిని, నేను నీకు ఆధారమైన దేవుడునని ప్రతి విషయంలో కూడా ప్రభు మనల్ని ప్రోత్సహిస్తూ కదండి, ప్రతి విషయంలో బలపరుస్తూ ఉంటాడు. అలాంటి మన బలమైన దేవునికి, మన ఆశ్రయమైన దేవునికి మనము ఆనందముతో అవును ఆయనను స్తుతించాలని, ఆయనను ఆరాధించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కలవరమును భయమును నీలో నుంచి తొలగించుకొని నిన్ను బలపరిచి నిన్ను ఆనందింపజేసి నిత్యమైన సంతోషము కలగజేసే ప్రభువునందు స్తుతించుట వలన నీకు ఆనందం కలుగుతుంది, నువ్వు బలాన్ని పొందుతావు, నీకు శక్తి కలుగుతుంది, నీ జీవితమే రూపాంతరపరచబడుతుంది. దేవుని యందు స్తుతించి ఆనందించు. ఆమేన్. Praise Lord. God bless you all.